మరి హిజ్కియా అనే రాజు మంచివాడే, దావీదు మహారాజు లాగానే ఎంతో దేవునికి నమ్మకంగా జీవించాడు. దావీదు మహారాజు లాగానే దేవునికి మంచి నమ్మకంగా జీవించాడు. అటువంటి వాడికి రోగం వచ్చినప్పుడు ఏం జరిగింది? ప్రార్థించాడు, తగ్గించుకొని ప్రార్థించాడు, స్వస్థ ఇచ్చారు. తర్వాత అష్షూరు రాజుల నుంచి దేవుడు రక్షణ కలిగించారు ఆ రాజుకి, ఆ సైన్యానికి, ఆ దేశానికి. ఇవన్నీ చేసినందువల్ల దేవుడు ఇతరులలో గర్వం మలిచింది. గర్వం మలిచినప్పుడు వెంటనే కనిపెట్టాడు. దేవుని ఆత్మగల మనిషి కదండి హిజ్కియా, దేవుని యొక్క ఆత్మగల మనిషి. వెంటనే కనిపెట్టాడు, వెంటనే ఆ గర్వాన్ని తగ్గించుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి వచ్చిన కోపం అతని మీద తగ్గిపోయింది. కాబట్టి ప్రియులారా, గర్వం మలిస్తే, గర్వంగా జీవిస్తే దేవుని కోపం వస్తుంది. దేవుని కోపం వస్తే మనం తట్టుకోలేము. కాబట్టి దేవునికి కోపం రాకముందే ఆ యొక్క గర్వాన్ని తగ్గించుకొని జీవించినప్పుడు నీ జీవితం ధన్యమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.